హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. Welcome back to Revathi's kitchen and vlogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుందండి. ఇవాళైతే ఒక చాలా ఇష్టమైందండి, మా ఇంట్లో అందరికీ ఇష్టమైన వంట ఇదైతే చిన్న కాకరకాయ. చిన్న కాకరకాయ అంటే చాలా ఇష్టము. ఇదైతే వర్షాకాలంలోనే వస్తాయండి ఇవి, మరి ఎప్పుడు కనపడవు. ఇప్పుడైతే అది ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోయి చూడాల్సి. రొట్టె కాకరకాయ, చిన్న కాకరకాయ అయితే చూసేద్దాం పదండి వెళ్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే కాకరకాయ అయితే చేద్దాం అనుకుంటున్నామండి. ఇవైతే వర్షాకాలంలోనే వస్తాయి మనకి, చేనులో అక్కడక్కడ పడతాయంట ఇవైతే. ఇప్పుడైతే వర్షాకాలంలో కనిపిస్తాయి. మా ఆయన అయితే తెచ్చాడు మొన్న నిన్ననే, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇవైతే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, ఈ కాకరకాయ అంటే మా ఇంట్లో చాలా ఇష్టం అండి. మా ఆయనకు, మా అత్త వాళ్ళకి అందరికీ ఇష్టము. ఇదైతే దీనికి ఒక 2 ఆనియన్స్ అయితే కావాలి, అలానే పచ్చిమిర్చి కావాలి. ఫస్ట్ అయితే ఈ కాకరకాయల్ని బాగా కడుక్కోవాలండి. ఇవి ఉసుకలా ఉంటాయి కాబట్టి కడుక్కొని బాగా వేపుకోవాలి. ఇవైతే ఫస్ట్ బాగా కడుక్కోవాలి. రొట్టెలకైనా చపాతీలకైనా చాలా బాగుంటాయండి ఇవి టేస్ట్. అన్నంలో కూడా తింటారు నంచుకోవడానికి. చూడండి, ఇలా వాటర్లో అయితే కడుక్కొని ఇలా వేసుకుంటే ఇందులో ఉండే ఉసుక డస్ట్ అంతా వెళ్ళిపోతుంది. చూడండి, ఫస్ట్ అయితే కాకరకాయలు బాగా వేపుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చాయో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్నారు ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. ఇలా వేసుకోవాలి. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయి, క్లీనింగ్ టిప్స్ ఉన్నాయండి, ఫ్యామిలీ ఫెస్టివల్, ఫ్యామిలీ బ్లాగ్స్ ఉన్నాయి. చూసి అయితే సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. కాకరకాయ, చిన్న కాకరకాయ అంటారు. చిన్న కాకరకాయని ఇప్పుడు తిరువాత అయితే వేసేద్దాం. ఆయిల్ అయితే వేడయ్యాక కొద్దిగా జీలకర్ర ఆవాలు, అలానే కరివేపాకు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, 2 పచ్చిమిర్చి కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి.
కొద్దిగా సాల్ట్ వేస్తే త్వరగా అయితే మగ్గుతాయండి ఆనియన్స్. చూడండి, ఈ ఎల్లిపాయ కారం కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే ఫస్ట్ ఎల్లిపాయలు కొంచెం దంచుకొని కారం ఉప్పు వేసుకొని ఎల్లిపాయ కారం అయితే రెడీ చేసి పెట్టుకోవాలి ఫస్ట్. చూడండి, కొద్దిగా సాల్ట్, అలానే కారం. చూడండి, కారం అన్నీ వేసుకొని మళ్ళీ ఒకసారి మెత్తగా చేసుకోవాలి. ఈ ఎల్లిపాయ కారం వేసుకుంటే kakarakayalu టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది కూడా. చూడండి, ఇక్కడ ఆనియన్స్ కూడా ఫ్రై అవుతున్నాయి. చూడండి, ఆనియన్ అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే ఇందులో పసుపు వేసుకుందాం ఫస్ట్. అయితే ఎల్లిపాయ కారం అయితే వేసుకొని కొద్దిగా వాసన పోయే వరకు అలానే ఉంచాలి. చూడండి, ఎల్లిపాయ కారం అయితే దంచుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో వేసుకోవడం. చూడండి, ఎల్లిపాయ కారం బాగా వేసి ఇవంతా కలిసేట్టు కలిపేసుకోవాలి. చూడండి, రొట్టెలకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. చూడండి, ఎల్లిపాయ కారం వేసినాం కదా, ఇప్పుడైతే చివరగా kakarakayalu కూడా వేసుకుంటే చూడండి, kakarakayalu వేసి కలపడం. చూడండి, ఇక్కడ సైడ్ అయితే చిన్న కాకరకాయ అంటారు, మరి మీరేమంటారో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోయే చిన్న కాకరకాయ అయితే రెడీ. చూడండి, ఇలానే ఒక 5 మినిట్స్ ఇలా ఉంచితే కొద్దిగా మొత్తం కాకరకాయకంతా మసాలా అంతా పట్టేస్తుంది. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇవైతే వర్షాకాలంలోనే దొరుకుతాయండి. ఇలా చిన్న కాకరకాయ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఒక బౌల్లో సర్వ్ చేసేసుకుందాం.
చూసారా ఫ్రెండ్స్, కాకరకాయ అయితే రెడీ. ఇవి రొట్టెలోకి చేసుకుంటే చాలా చాలా బాగుంటాయండి. చూడండి, జొన్న రొట్టె అయితే చేసేద్దాము. పిండి అయితే తీసుకోవాలి. ఇలా కలుపుకుంటే
ఏం చూసారు బండి? అదే చూస్తారు పోతుంది. రండి.
ఇలా అయితే సాఫ్ట్గా తడుపుకోవాలండి పిండి. రొట్టెలు కూడా బాగా వస్తాయి. నేనైతే చన్నీళ్ళే వాడుతున్నాను. చూడండి, పెనం కూడా వేడి పెట్టి తడిపేలోపు పెనం అయితే వేడి అవుతుంది. అప్పుడైతే రొట్టె చేసుకోవడం ఈజీ. చూడండి, పిండి అయితే ఇలా సాఫ్ట్గా
మధ్యలో మాట్లాడచ్చు.
ఇలా రొట్టె అయితే మొత్తం కాల్చేసుకోవాలి. ఇలా సర్వ్ చేసుకున్నామంటే రొట్టె కాకరకాయ చాలా టేస్టీగా ఉండే రొట్టె కాకరకాయ అయితే రెడీ. చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ చేయండి. Bye friends, thanks for watching.